ఏలూరులో వైసీపీకి మరో షాక్ తగిలింది. పద్నాలుగు మంది కార్పొరేటర్లు ఒకే కోఆప్షన్ సభ్యుడు వైసీపీని వీడి టీడీపీలో చేరారు. ఎమ్మెల్యే బడేటి చంటి కండువా కప్పి టీడీలో టీడీపీలోకి ఆహ్వానించారు. ఇటీవల eluru నగర మేయర్ నూర్జహాన్ వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలో చేరారు. నూర్జహాన్ బాటలోనే కార్పొరేటర్లు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు.
అభినందిస్తున్నారు. శాసనసభ్యులు వారిని అభినందిస్తున్నారు.
అన్న ఒకసారి ఇటు చూడండి. ఓకే ఓకే, రావాలి స్పీడ్గా.
లోకేష్ గారి ఆధ్వర్యంలో ఏదైతే eluru నియోజకవర్గ కార్పొరేషన్ మేయర్ పెదబాబు నూర్జహాన్ గారిని, అలాగే టౌన్ ప్రెసిడెంట్ బొద్దాన్ శ్రీనివాస్, అలాగే మండల ప్రెసిడెంట్ మంచెం మైబాబు గారిని, వీళ్ళందరినీ జాయిన్ చేయడం జరిగింది. మిగతా కార్పొరేటర్లందరినీ కూడా మరి ఏదైతే eluru నియోజకవర్గంలో జాయిన్ చేసుకుంటామని చెప్పామో, ఈ రోజున పద్నాలుగు మంది కార్పొరేటర్లు పార్టీకి రిజైన్ చేసి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఏదైతే eluru నియోజకవర్గ కార్పొరేషన్ మేయర్ పెదబాబు నూర్జహాన్ గారిని, అలాగే టౌన్ ప్రెసిడెంట్ బొద్దాన్ శ్రీనివాసు, అలాగే మండల ప్రెసిడెంట్ మంచెం మైబాబు గారిని, వీళ్ళందరినీ జాయిన్ చేయడం జరిగింది. మిగతా కార్పొరేటర్లందరినీ కూడా మరి ఏదైతే eluru
మంగళగిరిలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో